సెప్టెంబర్ పదిహేడు ముమ్మాటికి తెలంగాణ విమోచన దినోత్సవమేనని బీజేపీ రాష్ట్ర నాయకురాలు ఆకుల విజయ అన్నారు. సిద్దిపేట బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్తో కలిసి ఆమె మాట్లాడారు. విమోచన దినోత్సవాన్ని పండుగలా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. సెప్టెంబర్ పదిహేడున విమోచన దినోత్సవం పైన బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నాయని విమర్శించారు. అధికారంలోకి వస్తే అధికారికంగా విమోచన దినోత్సవం జరుపుతామని చెప్పిన కేసీఆర్ పదేళ్ల పాలనలో ఎందుకు చేయలేదని ప్రశ్నించారు. కేసీఆర్ పాలన రజాకార్లను తలపించిందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. బీజేపీ రాష్ట్రంలో అధికారంలో లేకున్నా విమోచన దినోత్సవం అధికారికంగా నిర్వహిస్తుందని తెలిపారు.
సెప్టెంబర్ సెవెంటీన్త్ తెలంగాణ విమోచన జరిగినటువంటి ఒక గొప్ప రోజు మాకు, మన తెలంగాణ రాష్ట్రానికి. అసలు ఈరోజు తెలంగాణలో సెప్టెంబర్ సెవెంటీన్త్ గురించి ఒక పండగ వాతావరణంగా చేసుకోవాల చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి రోజు. కానీ ఇంకా ఈ రాజ్యం ఏలుతున్నటువంటి గతంలో టీఆర్ఎస్ పార్టీ కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారు తప్ప తెలంగాణ ప్రజల మనోభావాలని వాళ్ళకు రెస్పెక్ట్ చేయడం కావచ్చు, లేదా తెలంగాణ ప్రజలు కన్న కల నిజమైనటువంటి సెప్టెంబర్ సెవెంటీన్త్ అనేది అధికారికంగా జరుపుకోవాలన్నటువంటి ఆలోచనని వాళ్ళు మర్చిపోయినారు. ఓటు ఓటు బ్యాంకు రాజకీయం. మరి మొన్నటిదాకా తెలంగాణ సపరేట్ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలి, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయితే మరి సెప్టెంబర్ సెవెంటీన్త్ అనేది అధికారికంగా మేము జరిపిస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అధినేత మరి కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్న సమయంలో ఆయన అనేక మార్లు చెప్పినటువంటి సందర్భం. గద్దెనెక్కి కూర్చున్న కేసీఆర్ సెవెంటీన్త్ సెప్టెంబర్ సెవెంటీన్త్ అనేటువంటి పదాన్ని మరి మర్చిపోయిండు. గతంలో రజాకార్లని మేము ఎప్పుడు చూడలేదు తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ ప్రజలం కానీ మరి కేసీఆర్ పాలనలో చూసినాం రజాకార్లు అంటే ఇట్లనే ఉంటారేమో కేసీఆర్ లెక్క అని చెప్పేసి. మజ్లీస్కి తొత్తుగా ఉన్నాడు, మరి ఓవైసీకి భయపడ్డాడే తప్ప తెలంగాణ ప్రజల యొక్క ఆ మనోభావాలకి రెస్పెక్ట్ చేయలేని దుస్థితిలో కేసీఆర్ ఉండే. కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఒకటి వాళ్ళకి నచ్చిన పేరు పెట్టేసి పోయినసారి ఈసారి రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ఎందుకు మీకు దమ్ము లేదా? కాంగ్రెస్ని అడుగుతున్నా, మీకు దమ్ము లేదా? తెలంగాణ విమోచన దినోత్సవం అని చెప్పే దమ్ము మీకు లేదా అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి మేము మిమ్మల్ని సవాల్ ఇసురుతూ ఉన్నాం.
ఉద్యమాలు చేసినప్పుడు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరుపుతామని చెప్పి పదేళ్లు అధికారంలో ఉండి ఏనాడు కూడా కొంత ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఎక్కడ మైనార్టీ ఓట్లు దూరం అయితే అనే ఉద్దేశంతో ఏనాడు కూడా తెలంగాణ విమోచనాన్ని జరపడం కానీ చేయడం కానీ చేయలేదు. భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక తీర్మానం చేసింది. మేము అధికారంలోకి వస్తే తెలంగాణ విమోచనాన్ని దినాన్ని అధికారికంగా జరుపుతామని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు చాలా సంవత్సరాలుగా పోరాటం చేసి రెండు వేల ఇరవై మూడులో ఏదైతే భారత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్రమే అధికారికంగా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరపాలని నిర్వహించి రెండు వేల ఇరవై మూడు నుంచి ఇది మూడవ సంవత్సరం ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తూ ఉంది. దీనికి సెప్టెంబర్ పదిహేడు పెరేడ్ గ్రౌండ్లో గౌరవ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు హాజరవుతా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ప్రోగ్రాం కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, కేంద్ర మంత్రులు నలుగురు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగానే సిద్దిపేట జిల్లా కార్యాలయంలో కూడా ప్రతి బూత్లో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో జాతీయ జెండాను ఎగురవేసి తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుకోవాలని మా భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు అన్ని బూతుల్లో రేపు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం.